హాయ్ ఫ్రెండ్స్, కార్డ్బోర్డ్ తోటి లక్ష్మీదేవి పాదాలను తయారు చేయడం చాలా ఈజీ అండి. కార్డ్బోర్డ్ మీద లక్ష్మీదేవి పాదాలను డ్రా చేసుకొని మనం డ్రా చేసిన షేప్ వచ్చే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన ఏ కలర్ అయినా సరే మనం ఫిల్ చేసేసుకోవాలి. ఇంకో కార్డ్బోర్డ్ తీసుకొని దానిని రావి ఆకు షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను గ్రీన్ కలర్ తోటి ఫిల్ చేస్తున్నాను. ఈ గ్రీన్ కలరే కాదండి, డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్ ఉంటుంది కదా, మన ఇష్టం ఏ కలర్తో మనం ఫిల్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆకు మధ్యలో ఏనులు ఉండే విధంగా నేను వేస్తున్నాను. ఆ తర్వాత ఇందాక మనము లక్ష్మీదేవి పాదాలకి మనము పెయింట్ వేసాం కదా, అది బాగా డ్రై అయిపోయిన తర్వాత ఈ పాదాలను హైలైట్ చేయడానికి చుట్టూరు బాల్ చైను టూ లైన్స్ అంటించేసాను. పైన ఉన్న ఫింగర్స్ కూడా బాల్ చైన్ అంటేసి మధ్యలో కుందన్స్ తోటి ఈ పాదాలని హైలైట్ చేశాను. ఇందాక మనం రావి ఆకు మీద పెయింట్ వేసాం కదా, అది బాగా డ్రై అయిపోయిన తర్వాత దీని చుట్టూరు బాల్ చైను, స్టోన్ లేసు, కుందన్స్తో చుట్టూరు అంటించేసాను. ఇలా అంటించేసిన తర్వాత మధ్యలో మనం తయారు చేసిన పాదాలను ఈ విధంగా అంటించుకోవాలి. కుందన్స్తో మధ్యలో స్వస్తిక్ ఉండే విధంగా అంటించేసాను. చూసారు కదా, కార్డ్బోర్డ్ తోటి చాలా ఈజీగా మనం లక్ష్మీదేవి పాదాలను తయారు చేసుకోవచ్చు. ఈ కార్డ్బోర్డ్ చేసింది ఎన్ని సంవత్సరాలైనా పాడుగదండి, చెక్కు చెదరకుండా ఇలానే ఉంటుంది. దగ్గరగా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. దీన్ని బయట గుమ్మానికి కానీ ఇంట్లో కానీ మనం హ్యాంగింగ్ లాగా మనం పెట్టుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Lakshmidevi పాదాలు.